ఓకే, మరి సొల్యూషన్ ఏంటి తెలుసుకుందామండి కాలర్తో మాట్లాడిన తర్వాత.
సో దీనికి పరిష్కారం పరిష్కారం ఏంటి?
హలో,
హలో,
నమస్తే అండి, మీ పేరు?
నమస్తే మేడం గారు, నా పేరు శ్రీనివాస్ అండి.
ఓకే శ్రీనివాస్ గారు, ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు?
నాకు మోకాలు నొప్పి ఉందండి.
మీ వయసు?
నా వయసు యాభై సంవత్సరాలండి.
ఏం చేస్తూ ఉంటారు?
నేను మామూలుగా పొలం పని చేస్తుంటానండి.
ఓకే
సార్ నమస్కారం, చెప్పండి సార్. మీకు నమస్తే, చెప్పండి
డాక్టర్ నమస్కారం అండి. నాకు ఎడం కాలు మోకాలు నొప్పి ఉందండి.
సార్.
ఈ మధ్య డాక్టర్ గారిని చూపించుకున్నాను.
ఓకే, ఏమన్నారు?
చూపించుకుంటే అరిగింది అన్నారు సార్.
రైట్ అండి
దానికి ఏం సార్ పరిష్కారం?
సార్. ఏం లేదు సార్, మనకి వయసు మీద పడుతున్న కొద్దీ చెప్పినట్టు కొంచెం యూరిక్ యాసిడో కిడ్నీ బలహీనపడడం వల్లనో మనకి ఏమవుతుంటుందంటే యూరిక్ యాసిడ్ అంతా చేరుకొని ఎముక ఎస్పెషల్లీ మోకాలు చిప్పల్లో మనకు అరుగుదల అనేది జరుగుతూ ఉంటుంది. సో దానికి మూలాలు మనం తెలుసుకొని దాన్ని డ్యామేజ్ అంటే ఆ డిఫెక్ట్ని మనం కరెక్ట్ చేసేసుకుంటే ఇంకా ఎముక అరుగుదల అనేది ఆగిపోతుంది సార్.
సార్
అండ్ ఆల్రెడీ ఉన్న కాస్త గ్యాప్లో కూడా మనము రీజనరేట్ అంటే మళ్ళీ దాంట్లో ఉన్న ఫ్లూయిడ్స్ అన్ని రీజనరేట్ అవ్వగలిగితే ఉన్న జాయింట్ ఆపరేషన్ లేకుండా హ్యాపీగా ఉండొచ్చు.
సార్
అర్థమైంది కదా సార్? నొప్పి బాధ లేకుండా మన మన జీవితం గడిపేయచ్చు.
కరెక్ట్
లేదు సర్జరీ వైపే వెళ్తే అది ఒక్క సర్జరీతో అయిపోదు, ఎందుకంటే లోపల డిఫెక్ట్ అలాగే ఉంటుంది. ఒక ఎముక మార్చాక మళ్ళీ ఇంకొకటి పాడైపోతూ ఉంటుంది, మళ్ళీ అది దాని లైఫ్ కూడా మనకు యూజువల్గా ఒక three to five years life ఉంటుంది, మళ్ళీ మార్చేయాలి.
సార్.
అంటే లోపట ఉన్న డ్యామేజింగ్ వ్యవస్థనే అసలు సిసలైన రోగం. ఫస్ట్ దాన్ని మనం గుర్తించి దాని మూలాల నుంచి నయం చేసుకుంటే ఇంకో ఎముక పాడవదు. అండ్ పాడైన ఎముకను కూడా ఒకవేళ అది థర్డ్ ఫోర్త్ స్టేజ్ వరకు ఉన్నా కూడా కాస్త గ్యాప్ ఉన్నా కూడా మళ్ళీ దాన్ని రీజనరేట్ చేసుకోగలిగితే, ఇప్పుడు మా దగ్గర ఎయిటీ ఫైవ్ నైంటీ ఏజ్లో ఉన్న వాళ్ళకు కూడా మనం రీజనరేట్ చేసుకోగలిగితే వాళ్ళకి ఏ నొప్పి బాధ లేకుండా వాళ్ళ పని వాళ్ళు చేసుకోగలుగుతున్నారు, చాలు కదా.
ఓకే
ఆ ఉన్న ఒరిజినల్ జాయింట్స్తో మనం జీవితం గడిపేస్తే చాలు.
ఓకే. మరి ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్ లక్షణాలు అనేవి ఏ విధంగా ఉంటాయండి?
లక్షణాలు ఏం లేదమ్మా, చిన్న చిన్న ఎముకలు. ఇప్పుడు మనకు సడన్గా చిన్న చిన్న ఎముకల్లో నొప్పులు వస్తూ ఉన్నాయి.
ఓకే.
మేజర్గా ఇప్పుడు ఆర్థరైటిస్ ఇప్పుడు మనం విన్నట్టు మోకాళ్ళు ఎక్కువ, ఎందుకంటే బాడీ వెయిట్ కానీ ఎక్కువ ప్రెషర్ తీసుకునేది అదే, అండ్ మనకి కిడ్నీలో చెప్పినట్టు డిఫెక్ట్స్ వల్ల అది డిజనరేట్ అవుతుంది. బట్ ఏ సంబంధం లేకుండా మన చేతు వేళ్ళలో లేదా కాళ్ళు వేళ్ళల్లో చిన్న చిన్న కీళ్ళలో వస్తున్నాయి, వాపులు వస్తూ ఉన్నాయి, లేదా మనకి పెయిన్స్ వస్తూ ఉన్నాయి అంటే మనం అప్పుడు అనుమానించాలి, ఇంకా అది రుమటాయిడ్ ఆర్థరైటిసో లేకపోతే ఇన్ఫ్లమేటరీ ఆర్థరైటిసో లేదా గౌట్ ఆర్థరైటిస్ అని.
ఓకే. ఓకే.
సిమిలర్గా ఉంటాయి ఇవి కొద్దిగా.
ఓకే.
మల్టిపుల్ జాయింట్స్లో స్పెషల్లీ అంటే మనం చెప్పొచ్చు. ఇప్పుడు గౌట్ ఆర్థరైటిస్ అనుకోండి, ఒకటి రెండు చిన్న చిన్న జాయింట్స్లో ఉంటుంది, కానీ మల్టిపుల్లో అవుతున్నాయి అంటే అది రుమాటిజంకి ఎక్కువగా ఆస్కారం ఉంటుంది.
ఓకే. స్టార్టింగ్ స్టేజ్‌లో పెయిన్స్ అనేవి జాయింట్స్ దగ్గర ఓకే.
మైల్డ్గా పెయిన్స్, స్వెల్లింగ్స్ అనేవి మనకు కనబడుతూ ఉంటాయి.
ఓకే. ఓకే. క్రానిక్‌గా వెళ్ళే కొద్దీ ఎలాంటి లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి?
క్రానిక్ పెరుగుతున్న కొద్ది యూజువల్గా వెళ్ళిపోతారు.
హ్మ్. హ్మ్.
పెయిన్స్ అవుతున్నా కొద్దీ పెయిన్ కిల్లర్స్, స్టెరాయిడ్స్ వాడుతూ ఉంటారు.
హ్మ్.
సో దానివల్ల బలహీనపడతా ఉంటాయి, కిడ్నీలు బలహీనపడతా ఉంటాయి, దానివల్ల స్ట్రక్చరల్ వీక్నెస్ వస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో ఇంకా ఏమవుతుందంటే స్ట్రక్చర్ బెండ్ అయిపోవడం, కంప్లీట్గా బెండ్ అయిపోయి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునే పరిస్థితి కూడా ఉండదు.
హ్మ్.
ఎందుకంటే అన్ని జాయింట్స్ ఒక్కటని కాదు, ఏ జాయింట్స్ బలహీన పడుతున్నా కొద్దీ ఆ జాయింట్స్ అన్ని పాడు చేసేస్తూ ఉంటుంది.
హ్మ్. ఓకే.